కోసం వచ్చా నేను తోడు కోసం పేపర్ వేయడానికి బెల్ కొట్టాలా అంటే రెగ్యులర్ గా పేపర్ వేయించుకునే వాళ్ళకి చతుర విపుల వీక్లీలు కాంప్లిమెంటరీ చిత్ర మా ఇంట్లో తక్కువయ్యారు పో మాట్లాడే తక్కువ జీవితం పలులేని కుక్క గరిస్తే చూదులేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈనోడు ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసులు ఆడాల దర్శనమైంది కదా ఒక్క అమ్మాయి తప్ప రా నువ్వు చెప్పింది కరెక్టే నానిత వాడి నీకంటే ముందు నానితను చూసొచ్చా ఈ గ్లాస్ పట్టుకోవాయి ఇప్పుడు చూడండి రా నాలోని కవి తన మనసుని కకావికలని చేస్తాడు ముందు అమ్మాయి అడితా ఇది నీకోసమే చదువుకో ఏంది బేది జనాలు వాట్సాప్ ఫేస్బుక్ లతో ఇసుగవే ఉన్నారు మ్యా గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంట తీసుకో తోని అయ్యా సిగ్గలేనా లేదు మీ షాపులో ఉంటే చెప్పు ఒక కిలో కొనుక్కుంటా ఇంకొకసారి ఇటు వచ్చినావనుకో నిన్ను బొంగబెట్టి భోజనం పెడతా నిజానుజా న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా ప్యాప్లెట్స్ వేస్తున్నావా మకి టార్చర్ హ నిన్న ఆ సారీ అండి ఇంకోసారి రాకని చూసుకుంటాను ఇంకోసారి వస్తే నువ్వు రావు సరేమీ దర్శనమైనట్టుంది అబ్బాబ్బాబ్బా ఏం జోరు మీద వస్తాడు చూడా మంచి బట్ట అడ్డడ్డ ఫేస్ లో కళ్ళ చూడు కాక తేనె పలుకుల వయారి చురుకు చూ కుల సింగారి మోహరంబైన రూపురేఖ నిలువెత్తున రజా నీ పిలుపు కోసమే మా బస్తి పోరడు ఎదురు చూస్తున్నాడు స్వాగసరి ಮನಸರಿಗೆ ಮಾವಾಡಿ ಮನ ಸೆರಿಗೆ ಮಾಟ ಕೊಿ ತೀ ಧರಣಿ ಅದಂತೆ ನಿಂತ అరే అరే బ్రహ్మ లోక సంచారి బుద్ధి చెప్పిన భూమి నచ్చారి విద్య చెప్పినాడు విధి నచ్చారి సౌ చెప్పాడు ఆ సౌత్ ఆఫ్రికా పుట్టాడు ఇప్పుడు ఇండియా చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధత అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ పూలంటి పిల్ల మనసులో మనడి మీద ప్రేమ పుట్టడానికి కన్నెట్టుంటుందో కాలేట్టుంటుందో

ఆనందం నిన్ను బాధ పెట్టిందా ఒక మంది తీసుకురా ఈ రోజు నుంచి ఉండాల్సింది వీధిలో కదరా మా ఇంట్లో ఇంకెన్ని రోజులు అన్నాయి ఫేస్ టైమ్ లో ఇండియా ఎప్పుడు వస్తున్నావు నేను ఇండియాకి రావడం కాదు నువ్వే ఇక్కడికి వస్తున్నావు మీ అవుట్ రాదురు నీ ఎంఎస్ కి ఇక్కడ యూనివర్సిటీలో అప్లై చేశా ఇంకొన్ని రోజులు ఐ20 వస్తుంది వావ్ ఇట్స్ గ్రేట్ న్యూస్ ఇంతకి చిన్నన ఎక్కడ నీకు తెలుసు కదా వాడు పార్టీ అనిమల్ అని థర్టూ ఆ వీకెండ్ నానేం చేస్తున్నాడే ఒకసారి ఊ ఏం చేస్తాడు ఎప్పటిలాగే బుక్స్ ముందేసుకొని కూర్చున్నాడు 1 మినిట్ నానా పెద్దన్నయ్య హాయ్ పెద్దోడా బాగున్నావారా ఏంటి నానా సండే కూడా ప్రొఫెసర్ ని కదరా బేట చదువు చెప్పాలంటే చదువుకోవాలి కదరా కట్ అయినట్టుంది బేట మన ఇంట్లో నెట్ ఎప్పుడు ఇంతే నాన్న వాడిని మార్చేయండి అర్జెంట్ అలాగే మార్చేద్దాం బేట చలో చాయ్ ఆగే బాయ్ ఒసై బుట్టి పైన కూర్చొని చదువుకోవచ్చు కదే బామ్మే పైన కూర్చోద్దండి నెత్తి మీద గోహ పెట్టుకోరాదే అది పని మనిషి పిల్ల అది పసిపిల్ల బామ్మ ఏంటి మీరు ప్రతి చిన్నదానికి దంతలేమ్మా మాపో పోయేడు దాన్ని నాకెందుకు చెప్పు అంతా అబద్దాం నా చిన్నప్పటి నుంచి బామ అలాగే అంటుంది ఏమే నువ్వు ఊరుకోవే హాయ్ రవి హాయ్ సార్ ఈ ఓల్డ్ బుక్స్ నీకెక్కడ దొరికాయి రోడ్ మీద ఎవరో ఒకతను పాత పేపర్లోకి బుక్స్ అమ్మేస్తున్నాడు సార్ నేనే చూసుకొని వచ్చాను ఇక్కడ ఉంటే మనతో పాటు మన కాలనీ వాళ్ళందరూ కూడా చదువుకోవచ్చు కదా చాలా మంచి పని ఇన్ యూఆర్ హెల్పింగ్ మీ హెల్ప్ దేవున్ సార్ చేతులుంటే చేయొచ్చు కానీ సొంత ఇంటిని ఇలా లైబ్రరీగా మార్చి సర్వీస్ చేయాలంటే మనసుండాలి మీలా కరెక్ట్గా చెప్పావు బాబు నేను సాయంత్రం వస్తాను సార్ క్యారియర్ హై దర్నీ హాయ్ అంకుల్ నేను కొడ వచ్చాను ఫైన్ నీ కావాల్సిన బుక్స్ అక్కడ ఉన్నాయి ఏ ఫుడ్ బుక్స్ ఇది ఎప్పుడు ఫుడ్ పిచ్చే ఇవన్నీ ఓల్డ్ కలెక్షన్ లా ఉన్నాయ్ ఎక్కడ అంకుల్ జస్ట్ న ఒక అబ్బాయి డొనేట్ చేసిళ్ళాడు స్ట్రేంజ్ ఈ రోజు అబ్బాయిలకు బుక్ రీడింగ్ కూడా ఉందా యు నో వాట్ హి ఎగ్జాక్ట్లీ లైక్ యు అక్షరం కనబడతే ఆగిపోతాడు అయితే ఒకసారి కలవాల్సిందే అంకుల్ తెలగ్గారి అమృతం కురిసిన రాత్రి ఇంకోసారి చదువుతాను దీంట్లో ఎంట్రీ చేసి ఓకే అంకుల్ అమృతం కురిసిన రాత్రి ఈయన వర్షం కురిసిన రాత్రి అని ఏమైనా రాసాడే చదువుతావా అందుకే రాయలేదు హ్యాపీగా నడిచేవాళ్ళం కదే కాలనీలో బండేసుకొని తిరగడం ఏంటి నేనేం చేయనే ఈ రోజు నా హార్స్కోప్ ప్రకారం నడిస్తే గండమణి ఉంది నీకు దండు బదవే ఏ బనా చూడవే ఇట్ మీ ఇట్ మీ అని ఎలా పిలుస్తున్నాయో కంటి కాకలైనప్పుడల్లా తినకూడదే కడుపు కాకలైనప్పుడే తినాలి బాగుందే ఫ్రెండ్స్ కి వాట్సాప్ మెసేజ్ గా పంపిద్దాం బాబు మేడం ఒకటే నువ్వు అసలే మేడం తినడానికి పార్సెల్ మా ఫాదర్ తెస్తాడు ఇవైతే వంద మేడం మా ఫాదర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ అమ్మో అయితే తినండి మేడం బిల్ ఏంటయ్యా బిల్ ఇచ్చేది

ఒసే బుడ్డి నీకు ఆడుకోవడానికి ఏదైనా పేపర్ కావాలంటే నన్ను అడుగు నాన్న చదివే పేపర్ ఎందుకు అందుకే ఈ పనోళ్ళని ఏడు చాలా ఉంచాలని చెప్పేది నేను ఆ నేనుకోలేదక్క బామ్మ నా మొద మొదటి అసలే రేపో మాపోయేదాన్ని నిన్ను విండాలే తయారైతారు అందరు కోంపాలను ఈ ధరణి అంటే నాకు చాలా ఇష్టం నా గురించా ఐదున్నర అడుగుల సాంప్రదాయం కిలోల తెలుగుతనంతో యాభై ఆరు అక్షరాలు గర్వపడే తెలుగు పదం మా ఇంటికి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఓ రెయిన్బో విరిసింది అందుకే ఐదేళ్లుగా ఇంటికి ప్రతిరోజు వెళ్ళి చూసి గుడ్ మార్నింగ్ చెప్పు హాస్టల్ నుంచి తిరిగి వచ్చిన అందం మా కాలనీకి అందాన్ని తెచ్చింది oh, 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 oh. చూసుకుంటే నాకు ఏదైనా నచ్చితే ఇలా పుస్తకాలు అండర్లైన్ చేయడం అలవాటు మీరు చాలా బాగున్నారని చెప్పడానికి ఏంటి అది నా స్థాయి సరిపోదేమోనని అందుకే ఇలా అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేసాను చేశాను నువ్వు అండర్లైన్ చేసి ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాళ్ళకి అర్థమైపోతుందా అయ్యో అయినా పొద్దున్న లేవగానే ఈ న్యూస్ పేపర్ ముందేసుకుని కూర్చున్న అమ్మాయిలా కనపడుతున్నానా అయ్యో ఈ విషయం మా నాన్నకు తెలిస్తే మ్యామ్ రీలీ సారీ మ్యామ్ ఇంకోసారి రిపీట్ కాకుండా చూసుకుంటాను అవును పాంప్లెట్స్ వేస్తే నీకు మనీ వస్తుందా అవునండి సరే అయితే రేపటి నుంచి పాంప్లెట్స్ వేసుకో మీకు ఇబ్బందిగా పర్లేదు సరే హలో పేపర్ బాయ్ నీ పేరేంటి రవి అండి రవి నీ హాబీ చాలా బాగుంది కంటిన్యూ చేసుకో

కాక్ టైల్ బాటియా దేనికిరా నేను రోజు అనితే వాళ్ళకి న్యూస్ పేపర్ లేచా కదా దాంట్లో పామ్లెట్లకు బదులు ఈ రోజు లవ్ లెటర్ పెట్టి రా ఈ రోజు అది ఆ లెటర్ అది నా ప్రేమకు బానిసైతుంది మీరందరూ నా మందుకు బానిస అవుతున్నారు కానీ ఏంది నువ్వు పోసే కోటే నా డాలింగ్ ఫ్రూట్ ఇట్లుంది నా కోసమేది

కంటి ముందు నల్లవో సక్సెస్ చూపించా నన్ను కర్రోడు అంటారా మీ కళ్ళల్లో కన్నీళ్ళు తెప్పించా వేస్తున్నారా ఏడుకొండలు కూడా షిరిడి వాసా చూసించాలి ఓపెన్ చేయవా చూసి తట్టుకునే శక్తి ఉందరా నువ్వు ముందు తెరురా గుండెలు జాగ్రత్తలు షాక్ తో ఆగిపోవడం ఫుడ్ డైట్ లో ఉందేమో షాక్ ఒకరా నీ తొక్కలో అని నీకు అర్థం చెప్పింది అంతే ఇదిగో పెట్టుకుని వాసం చూసుకోలేదు చూసా రారా అవునా సడన్ గా కారు ఆగిపోయింది క్యాబ్లో వేస్తానులే లొకేషన్ షేర్ చేస్తున్నాను మెకానిక్ ని పంపించు सर बेटा बी कैटिट्यूट గారు మీరా పేపర్ బాయ్ నువ్వా ఏంటిది మార్నింగ్ పేపర్ మధ్యాహ్నం ఆటో ఈవినింగ్ వ్యాలెట్ పార్కింగ్ అబ్బే అదేం లేదండి మా నాన్నకి రోజు ఉంటా అందుకని నేను తీసా కార్కి ఏమైందండి ఏదైనా రిపేరా అర్జెంట్ గా మేడ్చల్ రిజిస్టర్ ఆఫీస్ కు వెళ్ళాలి రండి నేను డ్రాప్ చేస్తాను ఆటోలో అంత దూరం ఓకేనా నీకోసం ఎంత దూరం ఓకేనండి రండి కూర్చోండి ఓకే నాన్న నీ ఫీవర్ కూడా నాకు ఇలా ఫేవర్ చేస్తుందా రవి రవి ఆన్ ది వేలో ఫ్లవర్ బొకే షాప్ దగ్గర ఒకసారి ఆ పిల్లలకి ఐ గవి స్టోక్స్ ఒకటి నా ఫ్రెండ్ మ్యారేజ్ ఓ

షాప్ క్లోజ్ చేసి ఉంది ఇప్పుడు ఎలా పర్లేదండి ముందుకు వెళ్ళి ఏంటి సడన్ గా అదృష్టం ఆటో ఎక్కితే అదృష్టం నన్ను ఎక్కుతుంది ఏంట్రాట్ ఏమైంది నా బ్యాగ్ ట్యాంక్ మీ బండికి తాకినట్టుంది వేరే ఆటోలో వెళ్తానులే బాయ్ అయ్యో ఎందుకంటే ఒకనే ఇల్లు మాత్రం అసలు సస్తాలో చంద్రా కొన్ని బైక్ లో ఇప్పటికిప్పుడు బైక్ వస్తుంది ఒక్క నిమిషం అన్నా గణేష్ అన్నా నమస్తే అన్న నమస్తే అమ్మ ఏం బాగున్నా బాగున్నా అన్న అన్న ఒక చిన్న హెల్ప్ చెప్పురావి ఒక గంట సేపు నీ బైక్ కావాలి అరే తీసుకోపోతా మీ ఎండ వచ్చినా వాన వచ్చినా టైంకి పేపర్ వేస్తాడు నీకు బైక్ చెప్పు తీసుకోపో థ్యాంక్స్ అన్న సరే సరే షాప్ తీసుకెళ్ళమంటే నర్సరీకి తీసుకొచ్చావేంటి రవి టూ మినిట్స్ ఏంటి రవి ఇలా వచ్చావు మీ అమ్మ కూరగాయల మొక్కలతో పాటు పూల మొక్కలు కూడా పెంచుకోవాలనుకుంటుందా ఏంటి అదేం లేదక్క అక్క తన ఫ్రెండ్ హలో అండి అర్జెంట్ కొన్ని పూలు కావాలి ఏం కావాలన్నా తీసుకో తమ్ముడు ఈ నర్సరీ ఏ లేదనుకో ఎలా చోటు ఏం చేస్తున్నావు ఇక్కడ స్కూల్ కలుకుండా

తొందరగా రండి అమ్మా అసలే షుగర్ పేషెంట్ ని లంచ్ కి లేట్ అవుతుంది సారీ అండి మార్చుకోండి అమ్మా సంతకాలు పెట్టండి రవి ఏమైంది రవి సారీ అండి అమ్మాయి కోసం అమ్మానాలు నేను పెళ్ళి ముఖపరిచయం కూడా లేని నేను సాక్షి సంతకం నాకెందుకు నచ్చట్లేదండి తప్పుగా బ్రదర్ పెళ్ళంటే ఇలా దండలు సంతకాలు కాదు కుటుంబాలు జ్ఞాపకాలు అవి గుర్తుపెట్టుకునేలా ఉండాలి కానీ మర్చిపోయేలా కాదు మాకు అలాగే ఉంది కానీ ఇంట్లో ఒప్పుకోకపోతే ఏం చేస్తాం తను ఒప్పించిన నాకు నాలుగేళ్ళు పట్టిందని విన్నాను మీకు మరి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికి ఎన్ని ట్రై చేశారండి ఓ నాలుగు నెలలు నాలుగు రోజులు పోయి నాలుగు గంటలు ఓ నాలుగు సార్లు అడుగుంటారు కాదనగానే కంగారు పడే నిర్ణయం తీసుకుంటారు మనకు చిన్నప్పటి నుంచి నచ్చినవన్నీ ఇచ్చిన అమ్మానాలు నచ్చిన వాళ్ళని కూడా ఇస్తారండి కాకపోతే ఓపిక నచ్చేలా చెప్పాలంతే ఓకే అండి మీకు పెద్దగా ఓపిక లేనట్టుంది ధరణి గారు మీ నిర్ణయానికి గెలువిస్తున్నారు నేను ధరణి గారికి గెలువిస్తాను మా నిర్ణయానికంటే నీ మాటలకు విలువ ఇవ్వాలనిపిస్తుంది మా పెళ్ళి మా వాళ్ళ మధ్య జరుగుతుంది నా సర్వీసులో ఎంతో మంది కుర్రాడని చూశాను కానీ నీలా సంస్కారం ఉన్న కుర్రాడిని మాత్రం చూడలేదయ్యా